కొంతకాలం భీమాజీ పాటిల్ గారు ఉండి బాబా గారు ఊది ప్రసాదాన్ని మంచినీళ్ళలో ఉదయం సాయంత్రం తీసుకుంటూ కొన్నాళ్ళకి పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. కొన్నాళ్ళకి పూర్తి ఆరోగ్యం భీమాజీ పాటిల్ గారు షిరిడీకి వచ్చిన భక్తులందరూ బాబా దగ్గరకు వచ్చి ఇక్కడ ఆయన సమస్యలు చెప్పుకోవడాన్ని చూస్తూ ఉంటారు. షిరిడీకి వచ్చే ఏ ఒక్క భక్తుడు కూడా డబ్బులుండి సరదాగా రారండి. కొన్ని సమస్యలతో, బాధలతో, వేదనలతో, చెప్పుకోలేనన్ని ఇబ్బందులతోనే షిరిడీకి వస్తారండి. డబ్బులు ఎక్కువై సరదాగా వచ్చే వాళ్ళు షిరిడీ గ్రామానికి రారు. మీ కర్మలు తీర్చుకోవడానికే ఈ షిరిడీ గ్రామానికి వస్తారు. అటువంటి ఎన్ని ఇబ్బందుల నుంచో పైకి ఎంత నవ్వుతున్నా లోపల ఎంతో మంది ఎన్నో వేదనలతో వచ్చిన భక్తులు, షిరిడీకి వచ్చిన భక్తులు ఆయన ప్రాబ్లమ్స్ నుంచి పూర్తిగా విరక్తవ్వాలని బాబా గారి పర్మిషన్ తో భీమాజీ పాటిల్ గారు కొంత స్థలాన్ని టెంపుల్లో కొంత కేటాయించి వచ్చిన భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయాలి, ఇది సాయి దగ్గర జరుగుతుంది కాబట్టి సాయి సత్య వ్రతంగా ప్రకటించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొన్ని వేల మందికి సాయి సత్య వ్రతం జరుగుతూనే ఉంటుంది టెంపుల్లో. పునఃస్వాగతం. ఈ టెంపుల్లో సాయి సత్య వ్రతం కొన్ని సంవత్సరాలుగా జరుగుతుందండి. చాలా మంది దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. అసలు దర్శనం చేశాక ఏం చూడాలో కూడా తెలియని పిల్లలు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. అసలు ద్వారకామాయి అంటేనే కూడా తెలవని పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు రోజుల్లో Shirdi రావాలంటే తెలుసుకొని వచ్చేవాళ్ళు, పెద్దవాళ్ళ సలహాల మీద కొన్ని చూడాల్సిన తెలుసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్ పరిస్థితి ఏంటంటే ఏదో Shirdi వెళ్తే బాగున్నదంట, పక్కింటో ఎదురింటో చెప్పే వాళ్ళు బాగుంది మనం కూడా వెళ్ళొద్దామని వస్తున్నారే తప్ప ఇక్కడికి వచ్చి ఎలా దర్శనాలు చేసుకోవాలో తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి దర్శనాల్లో కూడా ద్వారకామాయి వీలైనన్ని తడవలు మన కోరికలైనా సమస్యలైనా ఇబ్బందులైనా చెప్పుకోవాల్సింది ద్వారకామాయిలో. అటువంటి ద్వారకామాయికి మీకున్న కోరికలైనా ఇబ్బందులైనా చెప్పుకోవాలి ద్వారకామాయిలో. అది మిస్ చేసుకుని దర్శనం చేసుకోండి. ఈ సాయి సత్యవ్రతం మాత్రం ఒక రోజు ముందుగా టెంపుల్లోనే డొనేషన్ కౌంటర్లో 100 రూపాయలు కడితే తర్వాత రోజు ఉదయం మీకు టైం స్లాట్ ఇస్తారండి. ఆ టైంలో వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేయించుకోవచ్చు. 100 రూపాయలు కట్టుకుంటే సాయి సత్యవ్రతం టికెట్ ఇవ్వమంటే మధ్యాహ్నం 2 గంటల తర్వాత డొనేషన్ కౌంటర్లో తర్వాత రోజు మనం చేయించుకునే అవకాశం ఉంటుందండి. అంటే రకరకాల ఇబ్బందులు, చెప్పుకోలేని ఇబ్బందులు వచ్చిన వాళ్ళు బాబా దగ్గర అవకాశం ఒక రోజు ఉంటే ఈ సాయి సత్యవ్రతం చేయించుకునే అవకాశం టెంపుల్లో ఉందండి. ఒక పూట ముందుగా వ్రతం టికెట్ తీసుకొని వాళ్ళు చెప్పిన టైం ఇస్తారు. ఆ టైంలో 10 నిమిషాల ముందే వెళ్ళిపోవాలి. అక్కడ మీరు ఏం తీసుకెళ్లే పని లేదు, మొత్తం టెంపుల్ వాళ్ళే ఇస్తారు. అన్ని మీకు పూజ చేసి ప్రసాదం ఇచ్చి పంపిస్తారు. ఒక గంట సేపు జరుగుతుంది సత్యవ్రతం మొత్తం మనకి.
అవకాశం ఉన్న వాళ్ళు ఇప్పుడు కాకపోయినా ఈ తడవ వచ్చేటప్పుడైనా చేయించుకుంటారని మీ 10 నిమిషాల టైం నేను తీసుకొని డిస్టర్బ్ చేసే చెప్పాను. ఎందుకంటే తెలవని వాళ్ళు తెలుసుకుంటారు అని. ఎన్నో సమస్యలతో వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరలా మరలా Shirdi గ్రామానికి రావాలని కోరుకుంటూ జస్ట్ ఈ సాయి సత్యవ్రతం గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. అవకాశం ఉన్న వాళ్ళు మిస్ చేయకుండా ఈ తడవ వచ్చినప్పుడైనా ఈ సాయి సత్యవ్రతాన్ని చేయించుకోండి. జస్ట్ 5 నిమిషాలు రైస్ లేట్ అయిందండి. ఈ కవర్ చేయడానికి మీకు కొంచెం తెలియపరిచాను. ఇంకా షిరిడీలో చుట్టుపక్కల చూడాల్సినవి చాలా ఉంటాయి, ఇంకా వివరాలు తెలుసుకుంటే, ఎందుకంటే మన టైం లేదు, ముందు ముచ్చట్లాడుకోవాలా, బయటికి లేదు ఓవర్ మీటింగ్ మాట్లాడుకోవాలి తప్ప మనం ఇక్కడ ఎందుకు వచ్చాము, ఎలా ఉంటున్నాము అనేంత టైం ఎవరికి ఉండలేదు. స్పీడ్ ఎక్కువైపోతాం జనాలు అందరూ కూడా. నేను కూడా మీ అందరికన్నా ఎక్కువ స్పీడ్ మనిషి అండి. Shirdi రాకముందు అసలు నా పరిస్థితి వేరండి. మా చిలకలూరిపేట అంటే చెప్తారు, నిమిషం కూడా ఖాళీగా ఉన్నాను, బేవర్స్ దిగేవారు. ఎందుకంటే డబ్బులు ఎక్కువైంది. ఆ టైంలో నా మెడికల్ షాపు విపరీతమైన డబ్బులు ఉండేవి, నా దగ్గర నలుగురు కుర్రోళ్ళు పనిచేసేవాళ్ళు. అసలు బాబా అంటేనే కూడా నాకు తెలియదు. అట్లాంటి నేను ఈ రోజున లైఫ్ స్టైల్ మొత్తం మార్చుకొని అన్నీ వదిలేసుకొని ఈ రోజున వేల మందికి అన్నం పెట్టే స్థాయికి వచ్చాను. ఇది కూడా ఎలా వచ్చిందంటే ఆ పరిస్థితి కూడా మేము ఒక చిలకలూరిపేట నుంచి ఒక 27 మంది టూరిస్ట్ బస్ వేసుకొని వచ్చామండి. అది కూడా జ్యోతిర్లింగాలు చూద్దామనుకుని వచ్చాము. 2 జ్యోతిర్లింగాల మధ్యలో Shirdi గ్రామం కూడా ఉన్నది. మనం Shirdi గ్రామంలో కూడా దర్శనం చేసుకుందాం వచ్చిన మాకు ఒక సత్రంలో భోజనం చేద్దామని వెళ్ళాం. అక్కడ గోత్రాలు డిస్కషన్ పెరిగి కొంతమంది మా వచ్చిన వాళ్ళ గోత్రాలు కలవలేదని భోజనం పెట్టకుండా మమ్మల్ని అందరినీ బయటికి నెట్టేశారు. ఆ రోజు ఆ కోపంతోనే ఈ annadana సత్రం స్టార్ట్ చేశామండి. అంతేగాని డబ్బులు ఎక్కువైపోయి సేవ చేసే గుణం ఎక్కువై భక్తి ఎక్కువై మేము అన్నదానం పెట్టలేదండి. మాకు జరిగిన అవమానం షిరిడీలో ఏ తెలుగు కుటుంబాలకి జరగకూడదు అనే ఉద్దేశంతో 17 సంవత్సరాల క్రితం 20 మందితో స్టార్ట్ చేశాము. ప్రస్తుతానికి పూటకి 2000 మందికి అన్నం పెడుతున్నాము. చక్కగా వండుకొని పిలిచి పిలిచి పెడుతున్నాము. ఈ 2000 మందికి పెడుతున్నాం. కానీ మేము 20 మందితో భోజనాలు స్టార్ట్ చేసినప్పుడు మా కమిటీ నెంబర్లు 13 మంది అండి. లాక్డౌన్ ముందు మా కమిటీ నెంబర్లు 7. ఇప్పుడు 2000 మంది భోజనాలు పెడుతున్నాం. మా కమిటీ నెంబర్లు నేను ఒక్కడిని. జనమేమో వందల సంఖ్యల నుంచి వేల మంది పెరిగారు. కమిటీ నెంబర్స్ ఏమో 13 మంది నుంచి నేను ఒక్కడికి వచ్చాను. ఎందుకంటే మనం చూసే అంత చిన్న విషయం కాదండి. నేను కూడా ఒకప్పుడు సత్రాలంటే ఏముందిలే, భోజనం చేసి వాళ్ళు ఏదో ఒక మాటలు డబ్బులు తీసుకుంటారు, ఇవన్నీ నేను అనిపించడం రియల్గా ఇప్పుడు నేను పెట్టాక, సత్రం పెట్టాక అనుకున్నంత చిన్న పని కాదండి. మా కమిటీ వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయారంటే ప్రతి నెల 3 లక్షలు 4 లక్షలు మా ఇళ్ల నుంచి డబ్బులు పెట్టలేక వెళ్ళిపోయారు. చూసే అంత చిన్న విషయం కాదు. నెలకి 16-17 లక్షలు ఖర్చు అవుతుంది annadana సత్రం మెయింటైన్ చేయాలంటే. భక్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆనందంగా పెట్టాలి.
అలా మా వాళ్ళకు వల్ల కాక లాక్డౌన్లో మా వల్ల కాదని వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని మొండిగా స్టార్ట్ చేశాను. కరెక్ట్గా 3 నెలలకు 16 లక్షలు అప్పు చేశాను. ఏంటి ఇది, ఎలా దీన్ని పరిష్కరించాలని అర్థం కాని పరిస్థితిలో కొంచెం తెలివిగా ఆలోచించి Shirdi లో 30 సత్రాలు ఉన్నాయండి. అందరూ కూడా లాక్డౌన్ తర్వాత నైట్ భోజనాలు తీసేశారు. అంటే వాళ్ళ నేను చేయటం ఇష్టం లేదు, ఇక నాకు అంతకన్నా గతి లేక నైట్ భోజనం నేను కూడా తీసేద్దాం అనుకున్నాను. అదే టైంలో నాకు నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, చిన్న కొప్పర్ల పెద్ద కొప్పర్ల గ్రామస్తులు సంవత్సరానికి లారీ బియ్యం ఇస్తారు. రమేష్ గారు, మీరు నైట్ భోజనం ఆపద్దండి, మా గ్రామాల నుంచి ఒక లారీ బియ్యం మేము ఇస్తామని సపోర్ట్ చేశారు. ఆ లారీ బియ్యం తీసుకున్నా కూడా నాకు ఆనందం లేదు, ఎందుకంటే లారీ బియ్యం కొంటే నాకు 2 నెలలే వస్తాయి, మిగతా 10 నెలలు అప్పు చేయాల్సిందే కదా. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో బయట ఒక టిఫిన్ సెంటర్ పెట్టారు, ఆంధ్ర టిఫిన్స్ అని చెప్పి మన స్టైల్లో అమ్మడం బిగిన్ చేశాం.
ముందు పెట్టుకో, నువ్వు ఆ పక్క పెట్టు.
సక్సెస్ అయింది. నెలకు 1.5 లక్షలు మిగులుతున్నాయి. 3 లాడ్జింగులు తీసుకున్నా అన్నదానానికి సపోర్టుగా, 3 లాడ్జింగులు 2 లక్షలు మిగులుతున్నాయి. ఈ 3.5 లక్షలు మా కాదనుకుని ప్రతి నెల ఈ అన్నదానానికి ఖర్చు పెడతాం. జనాలతో మాకు సంబంధం లేదు, భగవంతుడి దయ వల్ల జనం సపోర్ట్ పెరిగింది, మా నిజాయితీ మాకు భక్తులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్టు మా 3.5 లక్షలు నంద్యాల వాళ్ళు ఇచ్చే బియ్యము, అలానే వాళ్ళ ఇన్స్పిరేషన్ గా అమరావతి దగ్గర ఊటుకూరు వాస్తవ్యులు 2 సంవత్సరాల నుంచి 30 క్వింటాల బియ్యం ఇస్తున్నారు.
ఆలోచించొద్దు, పటాపటా వేసి రావాలి.
పొన్నూరు దగ్గర కట్టెంపూడి అనే చిన్న విలేజ్ లో లక్ష్మి గారు ఒక ఆవిడ పెన్ను పెట్టి రాయటం కూడా రాదా.
వీళ్ళు వేసే లోపల లైన్ అయిపోతుంది, అంతే అంతే.
ఆ గ్రామం నుంచి లారీ ప్రతి సంవత్సరం ఒక 25 క్వింటాల బియ్యం ఇస్తున్నాం వసూలు చేసి, ఇల్లు తిరిగి 25 క్వింటాల బియ్యం వసూలు చేసి ఇస్తున్నాం. అలా కొంతమంది రైతుల సపోర్టు, భక్తుల సపోర్టు పెరగబట్టి ఈ రోజున మా చిలకలూరిపేట సత్రంలో ఏ అప్పులు చేయకుండా, తెలుగు వాళ్ళకి ఇబ్బంది లేకుండా 2 పూటల భోజనాలు పెడుతున్నాము. ఎవరు ఎక్కడ ఉన్నా సొంత మనుషుల్లాగా పిలిచి భోజనాలు పెడుతున్నాము. మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాలు పంపించండి. ఇది మనం చూసే అంత చిన్న విషయం కాదు. ఇది మన ఊరు కాదు, మన రాష్ట్రము కాదు. ఇతర రాష్ట్రాల్లో భోజనాలు పెట్టాలంటే అనుకున్నంత చిన్న పని కాదు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళేవాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ, ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.
ప్లేట్ పెట్టి, ప్లేట్ పెట్టి.
ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. అన్నదానానికి సహకరించే వాళ్ళు 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలైతే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి, అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము.
5,616 రూపాయలు అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. ఇక్కడ మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలండి. శ్రీనివాస్ గారు ఒక్కరు నిలబడండి సార్, ఒక్కరు నిలబడండి. మీరే సార్ శ్రీనివాస్ గారు నిలబడండి. ఈయన పేరు శ్రీనివాస్ అండి. ఆయన మన షెడ్ వేసాం అప్పట్లో అండర్ గ్రౌండ్ లో 20-30 మంది భోజనాలు పెట్టేవాళ్ళం. ఈయన ఫ్యామిలీతో Shirdi వచ్చాడు. ఈయన కరెంటు వర్క్ చేస్తారు. చివరికి టికెట్లు క్యాన్సిల్ చేసుకొని మా షెడ్డుకి ఇప్పుడు ఈ రోజున్న కరెంటు వైరింగ్ మొత్తం ఆయన వేసిందండి. 3 రోజుల పాటు ఉండి మాకు ఇంట్లో వ్యక్తిలాగా అయిపోయారు ఆ రోజుల్లోనే. అంటే ఇప్పుడు సహాయం చేయడం కాదండి, మా దగ్గర డబ్బులు లేక మేము ఇబ్బంది పడుతూ ఇంత ఖర్చు అయితే ఆలోచిస్తున్నాం చేయించుకోవడానికి. ఆయన ఫ్యామిలీ మొత్తం పిల్లలతో సహా, పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా వైరింగ్ పట్టుకుని అందించి ఈ రోజు మన షెడ్ లో ఈ మొత్తం కరెంట్ వర్క్ మొత్తం ఆయనే చేశాడు. జస్ట్ ఇందాక మీతో మాట్లాడి చూసి నేను షాక్ అయ్యాను, కూర్చుని అక్కడ కూర్చున్నాడు పలకని అంతే. అంటే ఇంట్లో మనిషిలా మా సహాయం చేశారు ఆ రోజున. ఇట్లాంటి ఎంతో మంది వ్యక్తులు మన చిలకలూరిపేట సత్రంలో ఎన్నో హెల్ప్లు ఉన్నాయండి. అలా ఈ రోజున ఎంతో మంది సహాయం ఉంది మన చిలకలూరిపేట సక్సెస్ అవ్వడానికి. సత్రం షిరిడీలో ఎవ్వరూ చేయలేనంతగా 2 పూటల 3000 మందికి పైగా మనం భోజనాలు పెడుతున్నామండి. మీకు నచ్చితే తెలుగు వాళ్ళు కనబడితే ఈ సత్రం మీదే, మా సత్రమేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి.